Hi friends, welcome to Sree Views. Please subscribe the button and press the bell icon.
Mallemala productions వాళ్ళు స్టార్ట్ చేసిన అతిపెద్ద ఆనిముత్యం అంటే అది జబర్దస్త్ show అని చెప్పుకోవచ్చు అండి. జబర్దస్త్ show తర్వాత నుంచి వాళ్ళు స్టార్ట్ చేసిన జర్నీ కానీ, వాళ్ళు స్టార్ట్ చేసిన ప్రతి show రికార్డు బ్రేకింగ్ లెవెల్లో టీఆర్పీ రేటింగ్స్ వస్తున్నాయి అంటే ఫస్ట్ బీజం అది జబర్దస్త్ గురించే మనం చెప్పుకోవాలి. సో ఇవాళ మనం చూద్దాం జబర్దస్త్ జర్నీ, తను క్రియేట్ చేసిన హిస్టరీ, తను సెట్ చేసిన రికార్డ్స్ కానీ టీఆర్పీ రేటింగ్స్ గురించి కానీ ప్రతి ఒక్కటి డిస్కస్ చేద్దాం. ఎంతో మందికి లైఫ్ ఇచ్చిన ఈ show నుంచి ఎంతో మంది పాపులర్, ఫేమస్ అండ్ స్టార్స్ అయిన ఏకైక show జబర్దస్త్ అండి. జబర్దస్త్ నుంచి ఎంతో మంది స్టార్స్ అయ్యారు. ప్రజెంట్ వాళ్ళు సినీ ఇండస్ట్రీలో ప్రవేశిస్తూ ఉన్నారు అంటే అది రియల్గా జబర్దస్త్ అని చెప్పుకోవచ్చు. మనకి జబర్దస్త్ show 7th February 2013 మనకి ఈ ఫస్ట్ ఎపిసోడ్ అనేది టెలికాస్ట్ అవ్వడం జరిగింది. అప్పటి నుంచి స్టార్ట్ చేసి ఇప్పటి వరకు మనకి కంటిన్యూస్గా ఎవరు చేంజెస్ లేకుండా జడ్జెస్ అనేది అలాగే కంటిన్యూ అవుతున్నారు అంటే ఆ గ్రేట్నెస్ nagababu గారు, roja గారి నుంచి వచ్చిందని చెప్పుకోవచ్చు. వాళ్ళ యొక్క కమిట్మెంట్ కానీ, వాళ్ళ యొక్క చేసే ఆ విధానం కానీ, వాళ్ళు ఇచ్చే షోకి ప్రిఫరెన్స్ కానీ అంత కమిట్మెంట్ ఉంది కాబట్టి జబర్దస్త్ show ఇప్పటికీ అంత సక్సెస్ఫుల్గా రన్ అవుతుందండి. సో మనకి యాంకర్స్గా జబర్దస్త్లో ఫస్ట్ anasuya గారు, దాని తర్వాతకి rashmi గారు టేకప్ చేసుకొని, దాని తర్వాతకి ఫైనల్లీ జబర్దస్త్ సింగిల్గా డీల్ చేసేది anasuya గారు అని మనం చెప్పుకోవచ్చు. మనకి జబర్దస్త్ 7th February 2013 నుంచి మొదలు పెట్టుకొని ఇప్పటి వరకు మొన్న జరిగిన జబర్దస్త్ వరకు ప్రతి ఎపిసోడ్ యూట్యూబ్లో అవైలబుల్గా ఉంచుతున్నారండి. సో ఎవరైతే టీవీలో మిస్ అవుతున్నారో వాళ్ళకి యూట్యూబ్లో కూడా జబర్దస్త్ show చాలా దగ్గర అవుతూ ఉంది. సో ఇదే కాకుండా ఒకసారి కాన్సెప్ట్ చూసుకుందంటే మనకి ప్రతిరోజు 6 పర్ఫార్మెన్సెస్ అయిపోయినాక ఈచ్ విన్నర్కి 25K check ఇవ్వడం జరుగుతుంది. పోస్టర్ ఆఫ్ the week అనేది డిసైడెడ్ బై వీక్ పర్ఫార్మెన్స్ అండి. అది roja గారు, nagababu గారు డిసైడ్ చేస్తూ ఉంటారు. ఇప్పటికీ మనకి 3 సిరీసెస్ అని జరిగినాయి. జబర్దస్త్, extra jabardasth రెండు కలుపుకొని మనకి 3 సిరీసెస్ అని జరిగినాయి. extra jabardasth మనకి 10th October 2014లో స్టార్ట్ అయింది. మనకి ఇది 7th February 2013 అనేది జబర్దస్త్ స్టార్ట్ అయింది. ఒకసారి ఆ 3 సిరీసెస్ చేంజెస్ ఒకసారి చూస్తే మనకి ఇప్పటికీ ఎన్ని టీమ్స్, ఎంతమంది టీమ్ లీడర్స్ అయ్యారు, ఎన్ని పర్ఫార్మెన్సెస్ వచ్చాయో మనకు తెలుసుకోవచ్చు. సిరీస్ 1లో మనకి Dhana Dhana Dhanraj team, Chammak Chandra team, Chalaki Chanti team, rocket Raghava team, roller Raghu team, Venu wonders, ఈ 6 టీమ్స్ తో మనకి జబర్దస్త్ 1 సిరీస్ 1 అనేది స్టార్ట్ అవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటికి కంటిన్యూగా మనకి యాక్ట్ చేసేది మాత్రం rocket ragava, chammak chandra అని చెప్పుకోవచ్చు. మధ్యలో chammak chandra గారు బ్రేక్ ఇచ్చినా మళ్ళీ యాడ్ అయ్యి కంటిన్యూగా చేసుకుంటూ వచ్చారు. అప్పుడప్పుడు మధ్యలో జాయిన్ అవుతూ ఉండేది ఏంటంటే చలాకి చంటి గారు. ఇప్పుడు రీసెంట్ గా మళ్ళీ సెటిల్ అయ్యారు. మనం బాగా మిస్ అయింది అయితే ధనాధన్ ధనరాజ్ గారి team and Venu wonders team చాలా అంటే చాలా మిస్ అయ్యామండి. ఇది సిరీస్ 1 అనేది 7th February 2013 నుంచి 15th August 2013 వరకు మనం కంటిన్యూస్గా ఈ టీం అనేది, టీం పర్ఫార్మెన్సెస్ అనేది మనం చూసాము. సిరీస్ 2కి వచ్చేటోళ్ళకి 22 August 2013 నుంచి 10th October 2014 వరకు మనకి సిరీస్ 2 అనేది జరిగింది. ఈ సిరీస్ 2లో కొత్తగా యాడ్ అయింది Sudigali Sudheer team, hyper Aadi and raising Raju and rocking Rakesh and Racha Ravi. ఈ 4 టీమ్స్ అనేది ఈ సిరీస్ 2లో మధ్యలో యాడ్ అవ్వడం జరిగింది. ఎవరైతే మనకి ఫస్ట్ సిరీస్లో మిస్ అయ్యారో వాళ్ళ ప్లేస్లో వీళ్ళు రీప్లేస్ చేయడం జరిగింది. దాని తర్వాతకి మనకి ఎక్స్ట్రా జబర్దస్త్ అనే కొత్త షోని క్రియేట్ చేసి టీమ్ లీడర్స్ పెరగడం, కంటెస్టెంట్స్ పెరగడం, పాపులారిటీ పెరగడం, fame, TRP ratings and all ఇంకా ఎంటర్టైన్మెంట్ మన నుంచి కోరుకుంటున్నారు కాబట్టి రిమైనింగ్ ప్రోగ్రామ్స్ గట్టి కాంపిటీషన్ ఇవ్వడానికి మనకి ఎక్స్ట్రా జబర్దస్త్ అనేది యాడ్ చేయడం. అండ్ anasuya గారు కూడా కొంచెం బ్రేక్ తీసుకున్నాక మళ్ళీ జాయిన్ అవడం వల్ల rashmi గారిని ఎక్స్ట్రా జబర్దస్త్కి షిఫ్ట్ చేసేసి anasuya గారిని జబర్దస్త్కి ఫిక్స్ చేసేసి సిరీస్ 3 అనేది యాడ్ అవ్వడం జరిగింది. సిరీస్ 3లో మనం చాలా చేంజెస్ చూసాం, చాలా టీమ్ లీడర్స్ జాయిన్ అవ్వడం, చాలా టీమ్ లీడర్స్ని ఎలిమినేట్ చేయడం, ఫైనల్గా కొందరిని మాత్రం సెటిల్డ్గా మనకి రాణిస్తూ వచ్చారు. సిరీస్ 3 మనకి 7th October 2014 నుంచి మనకి కంటిన్యూ అవుతూనే వచ్చింది. సిరీస్ 3లో మనకి సూపర్ శ్రీను అంటే చిత్రం శ్రీను గారి టీము అండ్ షేకింగ్ శేషు, అల్లరి హరీష్ గారి team, getup Srinu, rocking Rakesh, Adire Abhi, bullet Bhaskar and tsunami Sudhakar, Kira Karpi, Kill Bill Vishwa and మనకి mass Avinash and Kevvu Karthik and Fasak Sasi రీసెంట్గా యాడ్ అయిన టీము. సో ఇన్ని టీమ్స్ యాడ్ అవడం, దాంట్లో చాలా టీమ్స్ని మధ్యలోనే డ్రాప్ అవుట్ అవడం, సూపర్ శ్రీను గారు కానీ and getup Srinu charges team లీడర్గా తీసుకొని మళ్ళీ డిలీట్ అవడం, అండ్ మనకి రీసెంట్గా కిరా కార్పి కానీ ఇలా చాలా మంది అంటే కిల్బిల్ విశ్వ ఇలా చాలా మంది యాడ్ అవుతూ డిలీట్ అవుతూ ఫైనల్గా ఎక్స్ట్రా జబర్దస్త్కి 6 అండ్ జబర్దస్త్కి 6 టీమ్ లీడర్స్ని ఫైనల్ చేసుకుని వాళ్ళు కంటిన్యూగా మనకి ఎంటర్టైన్మెంట్ చేస్తూ రీసెంట్గా యాడ్ అయిన ఫసక్ శశి కూడా చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇస్తూ Jabardasth and extra Jabardasth every Thursday and Friday full length entertainment ఇస్తూ అదే ఎపిసోడ్స్ మళ్ళీ యూట్యూబ్లో పెట్టి యూట్యూబ్లో కూడా యూట్యూబ్ ఫ్యాన్స్ని కూడా ఫిదా చేస్తూ ఇంకా ఆల్రెడీ 2013 నుంచి ఇప్పటికి చాలా ఇయర్స్ రన్ చేస్తూ కూడా ఇంకా మరిన్ని స్కిట్స్తో, మరిన్ని కొత్తదనంతో, మరిన్ని కొత్త టీమ్స్తో, మరిన్ని కొత్త పర్ఫార్మెన్స్తో మళ్ళీ మళ్ళీ మనల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఎన్ని గొడవలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా అన్నిటిని ఎదుర్కొని, అన్నిటిని తట్టుకొని అందరినీ మెప్పిస్తూ ప్రజలకి చాలా దగ్గరవుతున్న ఏకైక show మల్లెమల ప్రొడక్షన్ వాళ్ళు సమర్పిస్తున్న జబర్దస్త్ అండ్ ఎక్స్ట్రా జబర్దస్త్ అని చెప్పుకోవచ్చు అండి. రియల్గా చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసి కూడా ఆ show తట్టుకుంది, అది రియల్ గ్రేట్నెస్. ఈ show నుంచి చాలా మంది స్టార్స్ అయిన వాళ్ళు ఉన్నారు. రీసెంట్గా చెప్పుకోవాలంటే సుడిగాలి sudheer గారు చాలా అంటే చాలా ఫేమ్ వచ్చింది. సుడిగాలి sudheer గారు కానీ, బయటికి వెళ్ళిన ధనరాజ్ గారు కానీ, venu wonders కానీ అండ్ chammak chandra గారికి కానీ ఇలా చాలా మందికి బయట చాలా ఫేమ్ వస్తుంది. అండ్ టీంలో యాక్ట్ చేసిన సబ్ లీడర్స్ కూడా getup sreenu కానీ, auto ramprasad కానీ ఇలా చాలా మందికి మంచి ఫేమ్ వస్తూ డిఫరెంట్ డిఫరెంట్ షోస్కి, డిఫరెంట్ డిఫరెంట్ ఈవెంట్స్కి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ సినిమాలలో క్యారెక్టర్స్కి చాలా అంటే చాలా మంచి ఆఫర్స్ వస్తున్నాయి. కాబట్టి ఇలాంటి షోని ఎలాంటి డిసప్పాయింట్ లేకుండా ప్రజలు ఆదరిస్తున్నారు. కాబట్టి కంటిన్యూగా హోప్ ఇది టీవీ ఇండస్ట్రీ ఎన్ని సంవత్సరాలు అయితే మనకి ముందుకెళ్తుంది, ఎంత ఎంటర్టైన్మెంట్ ఇస్తుందో అన్ని సంవత్సరాలు మనకి ఈ show అనేది కంటిన్యూ అవ్వాలి. ఇలాంటి షోస్ అసలు బ్రేక్ కావద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
Thank you so much for watching this video. Please subscribe the button and press the bell icon.